సారీ మనీకి చెప్పలేదు ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ నాకు చెప్పకుండా పార్టీ చేసుకుని ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో కొత్త ఫ్రెండ్స్ కాదు మన రామకృష్ణ వాళ్ళే మన రామకృష్ణ వాళ్ళతోనా ఓ అందరూ కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టు ఉన్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటి క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేసారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికీ లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్ కుషన్ వాట్స్ హాప్ టు యూ మెన్ నాకు పెళ్ళికి సెట్ అవ్వదు సార్ మా అందరికీ సెట్ అయింది కదా సార్ మనం టూ లైఫ్స్ లీడ్ చేస్తున్నాం ఒకటి అబద్ధం ఇంకోటి నిజం బుద్ధ అబద్ధం అందరికీ తెలుసు నిజం మనం బయటికి చెప్పలేం నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు అక్క మాన్ అర్జున్ నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది పనికి నిజం చెప్పకర్లేదు అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది దానికి అబద్ధం చెప్పక్కర్లేదు కాంప్లికేట్ ఇట్ సర్ అలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్ దొరుకుతుంది వెతుకు సర్చ్ ఫర్ ఇట్ మనకదే కదా పని ఏమైంది బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు పడుకోవట్లేదు నైట్ లో మూలుగులు పొద్దున్నేమో అరుపులు నైట్ మూలుగు అంటే అంటదా హా ఎగ్జాక్ట్లీ డాక్టర్ అప్పుడు తోక ఎత్తుతారా నేను రాగానే డాక్టర్ నేను మాట్లాడేది జంతువుల గురించి మూలిగినప్పుడు కాలు ఎత్తుతాడా హోల్ నైట్ డాక్టర్ హోల్ నైటా చూడటానికి చిన్నదైనా సో స్ట్రాంగ్ ఆ మెడిసిన్ ఏమైనా ఇది మెడిసిన్ తో తగ్గేది కాదు వయసుకు వచ్చింది కదా స్త్రీ స్పర్శ కోరుకుంటా అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాక్స్ కి మేటింగ్ ఉంటుంది మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ దీంట్లో రెండు ఉన్నాయమ్మా ఒకటి ఆడకొక్క చూసి ఫస్ట్ ఎయిడ్ చేయించడం లేదంటే అదేంటి ఇవి జాతి కుక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతి ఉండాలి

మీ కోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు అన్నవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను సారీ ఇంట్రెస్ట్ మీకెందుకు దీనికి ఉంటే చాలు

అలా కాదండి చూడండి నేను దీని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చి పిల్లలు పుట్టే అవన్నీ చూసుకునే టైం నాకు లేదు అది కాదండి కొడువలుంటే మనం మనం చూసుకోవాలి కుక్కలు ఏం చేశాయి ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటకి ఏంటి అప్పుడు ఉండాలి బుద్ధి ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక్క దగ్గరే ఉందనుకుంటావా అయితే వెళ్ళమనండి రామకృష్ణ గారు మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి సరే రా చూసుకుందాం అలాగేనండి మాకు అంత చూసుకోవడానికి టైం లేదు మీ గా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఒక కట్రస్ కి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది నాతో మీరు వస్తే ఫైవ్ థౌసండ్ ఇస్తా

only once for రామకృష్ణ గారు మీ అదృష్ట అన్న కు మళ్ళీ కంప్లైంట్ ఇస్తాం అంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కాని గారు ఆపేయాలి ఆపేయాలి రామకృష్ణ ఊసారి లోపల

పోనీ ఫ్రీగా ఏమొద్దు గంటకెంత కావాలో చెప్పండి ఇల్లు ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను మీరెంత చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా అసలు మగాళ్లేనా రామకృష్ణ సార్ కుక్కర్లో కూడా వదలని కామాంధులు కళ్ళ ముందు పెరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టాడయ్యా రామకృష్ణమైనట్టుంది అబ్బో చేయండి